సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. నెల్లూరులో వేల సంఖ్యలో కోళ్ల మృతి, చికెన్ షాపులు మొత్తం బంద్. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. వేల వేల సంఖ్యలో కోళ్ళు అయితే చనిపోతూ ఉన్నాయి. అందుకే షాపులన్నీ కూడా బంద్ అయితే చేశారన్నమాట. అయితే ఇది రాష్ట్రంలో మిగిలిన జిల్లాలకు కూడా వ్యాపిస్తామని చెప్పేసి ముందుగానే షాపులు అయితే క్లోజ్ చేయడం అయితే జరిగింది. నెల్లూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేగింది. జిల్లాలో పలు ప్రాంతాలు బర్డ్ ఫ్లూతో వేల కో సంఖ్యలో కోళ్ళు అయితే చనిపోతున్నాయి. దీంతో కోళ్లకు సంబంధించిన శాంపిల్స్ను భోపాల్ టెస్టింగ్ కేంద్రానికి అయితే పంపించారు. నెల్లూరులోని చాటగుట్లు గుట్ల గుమ్మల దెబ్బలో బర్డ్ ఫ్లూ కారణంగా వేల సంఖ్యలో కోళ్ళు అయితే చనిపోతూ ఉన్నాయి. అయితే ఇక బర్డ్ ఫ్లూతోనే కోళ్ళు చనిపోతున్నాయని జిల్లా యంత్రాంగం నిర్ధారణకు అయితే వచ్చింది. ఈ నేపథ్యంలో కోళ్ళు మృతి చెందిన ప్రాంతానికి పది కిలోమీటర్ల పరిధిలో మూడు రోజుల పాటు చికెన్ షాపులు మూసివేయాలని, కిలోమీటర్ పరిధిలో ఉన్న చికెన్ షాపులు మూడు నెలల పాటు ఇక్కడ మూసివేయాలని కలెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. చనిపోయిన కోళ్లను భూమిలో పాతిపెట్టాలని సూచన చేశారు. అలాగే బర్డ్ ఫ్లూపై ప్రజల్లో అవగాహన కల్పించాలన్నారు. సో ఇవి కానీ మిగిలిన వాళ్ళకి వ్యాపించినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేశారన్నమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.